చోకర్ మోడల్లోనే మీకు లక్ష్మీదేవి చూపిస్తున్నాను చూడండి. ఇది ఇది స్టేబుల్గా లేదు. కార్వింగ్ చూడండి. కార్వింగ్ వచ్చేసి మీకు నెమళ్ళు వస్తాయి పైన. పైన నెమలి నించోని ఉంటుంది, నెమలి నించోనే ఉంటుంది చూడండి. ఇట్లా వచ్చేసి మీకు కింద డ్రాపింగ్ వచ్చేసి Victorian beads Victorian beads with Lakshmidevi choker set. దీనికి ఆల్రెడీ మీకు లాంగ్ కూడా చూపించాను నేను. మీకు ఇంకోసారి అది కూడా వేసి చూపిస్తాను. లాంగ్ కూడా మీకు దాని సెట్ చూపిస్తాను మీకు నేను. ఇది మొత్తం సెట్ వస్తుందమ్మా ఇలాగా. మీరు వేరే ప్యాటర్న్ కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. మాకు మా అభిరుచి మేరకు కానీ మీ అభిరుచి మేరకు కానీ మేము ప్యాట్ మార్చమన్నా కానీ మా దగ్గర ఆల్రెడీ అన్ని అవైలబుల్లో ఉంటాయి. మీకు కస్టమైజింగ్ కూడా ఉంటుంది. బీడ్స్ ఇవి వద్దనుకున్నా వేరే కలర్ కావాలన్నా కానీ మేము కస్టమైజ్ చేసిస్తాం. ఇంకా కమ్మల సంగతికి వస్తే మీకు ఇదిగో అదే అదే ఇచ్చారు. కార్వింగ్ అంతా మొత్తం నెమళ్ళు పైకి చూస్తున్నట్టుగా, పైన వచ్చేసి స్టడ్, రూబీ, ఎమరాల్డ్, కింద వచ్చి డ్రాపింగ్ వచ్చేసి పర్ల్స్, మీకు విక్టోరియన్ బీడ్స్. ఇది లక్ష్మీదేవిలోనే ఇంకొక మోడల్ మా. సైడ్ బోచర్స్ వస్తాయి. ఇందాక నేను రూబీస్ చూపించాను కదా, రూబీస్లోనే ఇంకొక మోడల్ అనమాట. రూబీస్ ఎమరాల్డ్స్ వస్తుంది. ఇది త్రీ లైన్స్ త్రీ లైన్స్. కింద వచ్చేసి మీకు కింద కింద లైన్ వచ్చేసి మొత్తం లక్ష్మీదేవి ఆ, కాసులతోటి వస్తుంది. లక్ష్మీదేవి కాసులన్నీ వచ్చేస్తాయి కింద లైన్లో. మధ్యలో లైన్ వచ్చేసి మీకు ఎమరాల్డ్స్ ఎమరాల్డ్స్ లైన్ వస్తుంది. పైన వచ్చేసి uncut diamonds uncut diamonds C Zs, rubies. కమ్మల దగ్గరకు వచ్చేటప్పటికి పైన వచ్చేసి ఎమరాల్డ్ ఇచ్చారు స్టడ్ టైపు, మధ్యలో ఫ్లవర్ వచ్చింది అన్కట్ డైమండ్స్, కింద వచ్చేసి లక్ష్మీదేవి.